హాయ్ హలో నమస్తే అన్నలు. ఈరోజు అయితే మేము కిచెన్లోకి వచ్చినాం. ఇక చూడు ఈరోజు ఏం చేస్తున్నాం మేము. ఈ చికెన్ని పకోడీ చేసుకోవడానికి ఇట్లా కలుపుడు అడిగారు కదా, అదే చూపెడుతున్నాం మేము చూడండి. ఇగో ఇదే చికెన్ వేసినాం కదా, అల్లం ఎల్లిగడ్డ, బిర్యానీ మసాలా, ఇది మసాలా, ఇగో పసుపు, కారపొడి, సాల్టు, ఇదైతే ధనియాల పొడి, కొత్తిమీర వాటిని వేసుకొని మంచిగా కలుపుకోవాలి.
त्यसो भने हाल्नु सबै प्याज हालेर गर्नु।
ఓకే, మంచిగా ముక్కలకు పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలి.
होइन होइन, त्यस्तै गर्नु पऱ्यो। ल ल हाल्नु तपाईँको इच्छा
ఈ బిర్యానీకి అయితే కొంచెం పెరిగేసుకోరు మీరు. ఈ బిర్యానీ కాదు, జస్ట్ పకోడీ అంటే డ్రై ఫ్రై చేసుకున్నానికి మేము. అండ్ కర్రీస్ కూడా అంటాం. రెండింటి కలిసి ఇలానే కలుపుతున్నాం అన్నట్టు. ఇట్లా కలుపుకోవాలి. ఓకే, ఇట్లా కలుపుకుంటే మొత్తం అలా మసాలాలు ఇట్లా అన్నీ ఈ చికెన్కి పడతాయి. ఒక 10-15 నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడు మేము పెట్టుకోవడానికి చాయిస్ లేదు, ఆల్రెడీ అక్కడ మా అన్నీ కోసేసిండ్రు. వీలైతే మీకు నిమ్మకాయ కూడా పిండుకోండి, అవసరం లేదనుకుంటే కర్రీలో పిండుకోరు. ఓకే, నిమ్మకాయ అయితే కట్ చేస్తున్నా అక్కడ. సారీ, కొన్ని యూట్యూబ్ యాక్సెప్ట్ చేయది, చాకుల్ని కానీ కట్ చేసేది కానీ నిమ్మకాయ కానీ.
क्या बना रहा है स्वामी?
ये तो चिकन और chicken deep fry,
सही हाँ,
सालन ये सब मिला के खाए तो अच्छा ना।
क्या है ये sir?
chicken deep fry.
Chicken सालन।
आप क्या कर रहे हैं?
मेरे मालूम नहीं यार क्या बना रहा है।
नहीं, क्या बनाएगा?
ये चिकन ग्रेवी बनाएगा।
अच्छा, ग्रेवी बस, सब्जी का जैसा।
हाँ हाँ, सब्जी का जैसा।
हाँ,
अच्छा, डब्बा लेके आएगा, खाएगा।
इसमें तो यो नेपाल का फूड हम लोग का दोस्त बना रहे हैं जी। ये तो लहसुन अदरक बूटा, ठीक है, ये हमारा मामा बना रहे हैं।
मामा बोलो क्या?
मामा जी इधर देखो, कैसे है?
हाँ जी, मैं ठीक हूँ भांजा।
आपको बुखार है बोला था, कैसे है बुखार?
से किधर बुखार है? कल ड्यूटी जाना मांगता है, नहीं तो स्टेप फॉरवर्ड बर्गली बोलता है।
सही बात है। ओके, ఇగో ఇక్కడనైతే क्या बना रहे हैं अब उधर?
ये करेला और बना रहे भांजा।
करेला बना रहा है हमारा मामा है, तो आज करेला बना रहे हैं और चिकन डीप फ्राई करेगा।
नहीं नहीं, चिकन नहीं खा रहा भांजा हमको।
आप चिकन नहीं खाएगा?
सुमन जी का लिए वो
हाँ, इधर राइस है,
राइस है, उसमें डब्बा लेके आएगा, सुमन खाएगा।
मैले अघि अमिलो देखेँ, अमिलो ल्याएको
ఇక్కడనైతే మన చికెన్ కలుపుడు అయిపోయింది మొత్తం. ఓకేనా? దీన్ని అయితే నూనె గరం చేసిన తర్వాత కొన్ని పీసులు తీసుకొని నూనెలో గోలించుకోండి. సమోసాలు ఇట్లా గోలు చేసుకున్నట్టు ఎట్లా ఉంటుందో చూపెడదాం మీకు ప్రాసెస్. ఓకే,
सबै रेडी गर्ने और खाना 10 मिनट।
అలా చూడండి ఫ్రెండ్స్, ఇవైతే కర్రీ ఇది ఇవైతే మనం ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకుందాం. అలా నూనె అయితే ఆయిల్ అయితే గరం అయింది, నూనె వేసుకుందాం.
ఇట్లా వేసుకొని పకోడీ వేసుకున్నట్టుగానే సేమ్. నూనె బాగా గరమైంది కదా.
डाले अच्छा होता है ना बॉडी के लिए।
चलता है,
अरे इतना नहीं होता है।
ఓకే, ఇట్లా వేసుకొని మంచిగా ఫ్రై అయ్యేదాకా చిన్న మంట పెట్టుకొని అవుతుంది. బాగా మంట పెడితే లోపల కాలదు ఫ్రెండ్స్. ఇట్లా అయితేనే మంచిగా కాలుతుంది, పకోడీ లెక్కలు ఉంటాయి. తినేటప్పుడు సైడ్కి పెట్టుకుని తినచ్చు. ఓకే, మీరు కూడా ట్రై చేయండి. కంటిన్యూగా వీడియోని చూస్తూ ఉండుర్రి అన్నలు, అక్కలు నమస్తే. చూడుర్రి అన్నలు, ఒక 2 నిమిషాల తర్వాత అయితే ఇవి ఇట్లా మళ్ళీ వేసుకోరి. ఇంట్లో చేసుకొని మంచిగా అన్నం తినేటప్పుడు మంచిగా రెండు వేసుకున్నా కానీ ఆ ఫీల్ వేరు ఉంటుంది ఫ్రెండ్స్. చూడుర్రి, ఇగో ఇట్లా చేసిన తర్వాత దీన్ని కూడా మనం చికెన్ చట్నీ కూడా పెట్టుకోవచ్చు. ప్రాసెస్ ఇగో ఇట్లయితే మంచిగా గోలించుకోవాలి. ఇగో ఇట్లయితే మొత్తం కాలేసినాయి. కాలినాక మేమైతే తీసుకుని ఇట్లా వేస్తున్నాం. ఇగో ఇట్లా కాల్చుకోండి. ఇంకో వాయిస్ వేసుకోవాలి. ఓకే.